హాయ్ అండి అందరికీ, welcome back to crazy sisters. Silk thread bangles అండి, ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళైనా సరే ఎంతో ఈజీగా పర్ఫెక్ట్గా అయితే నేర్చుకోవచ్చు. సైడ్ బ్యాంగిల్స్లో కానీ అసలు ఎలా వేసుకున్నా సరే సూపర్గా ఉంటాయి. వాటికి కావాల్సిన మెటీరియల్స్ చూద్దాం, వచ్చేసేయండి. సో సీజర్, అలాగే థ్రెడ్, గమ్ము, ఇది వచ్చేసి పెన్సిల్ అండి, మన స్టోన్స్ అంటించుకునే పెన్ అండి. సో అది బయట షాపులో అయితే మనకు దొరుకుతుంది. సో ఇలా పిల్లల స్కూల్ ప్యాడ్ ఉంది కదా, దాంతో అయితే మనం ఒక థర్టీ లేయర్స్ అయితే ఇలా పోసేసు పోసేసుకొని జస్ట్ కొంచెం లైట్గా గమ్మేసుకొని ఏళ్ళతో జస్ట్ చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ అలా అయితే సరిపోతుంది. సో మీకు అలా ఎన్ని బ్యాంగిల్స్ అయితే కావాలి అన్ని థ్రెడ్స్ పోసేసుకొని పక్కన పెట్టుకొని ఇలా అయితే మనం థ్రెడ్ అల్లేసుకోవాలి. థ్రెడ్ అల్లే క్లిప్ అయితే మిస్ అయింది. సో మీకు థ్రెడ్ ఎలా అల్లాలి అనేవి అనేది కావాలంటే మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టానండి బ్యాంగిల్స్, వెళ్ళి చూసేయండి. టూ కట్ బ్యాంగిల్ అయితే తీసుకున్నాను. గమ్ వేసేసి ఇలా చూసారు కదా, వైట్ కలర్ రౌండ్ షేప్ అండి ఇవి. ఇలా మనం స్టోన్ పెన్తో స్టిచ్చింగ్ చేసుకోవటం అండి, చాలా ఈజీ. ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళైనా సరే ఎంతో ఈజీగా ఈజీగా వేసుకునే డిజైన్ అండి. ఇంతేనండి, ఇంకా బ్యాంగిల్ అంతా ఇలా అప్లై చేసుకోవటమే. ఫస్ట్ టైం ఎవరైనా మన వీడియోలు చూస్తున్నట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. స్కిప్ చేయకుండా చూసారనుకో మీకు పూర్తిగా అర్థమవుతుంది బ్యాంగిల్ డిజైన్ అంతా ఎలా చేసుకోవాలని చెప్పేసి. గమ్ ఆరాక చూస్తేనే డిజైన్ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా బ్యాంగిల్ అంతా గమ్ వేసేసుకొని ఇంకా ఇలా పెన్నుతో అయితే ఇలా చేసేసుకోవడం అండి. పెన్ను కూడా మనకు బయట షాపులో అయితే దొరుకుద్దండి. మనం వేలుతో పెట్టామనుకోండి అవి అంటే ఆ వేలుకే అట్లాగా మళ్ళీ వేలంటే లేచి వస్తుంటాయి. అలాగే ఈ పెన్ ఏందనుకోండి చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. సో ఇంతేనండి. ఇలా బ్యాంగిల్కి డిజైన్ అంతా అయిపోయాక మనం ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేయాలండి. వెంటనే అనుకో అది పర్ఫెక్ట్గా మంచిగా రాదు. చూసారు కదా, గమ్ అంతా ఆరిపోయింది. తర్వాత పై స్టెప్ అండి, ఈ ఫోర్ రౌండ్ షేప్ ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, వాటి మధ్యలో మళ్ళీ ఒకసారి మనమైతే గమ్ అయితే వేసుకుందామండి. చూసారు కదా ఆరాక ఎంత హెవీ ఎంత బాగా లుక్ వచ్చిందో. సో ఇప్పుడు పైన ఇంకా పైన కూడా నేనైతే వైట్ కలర్ స్టోనే పెట్టుకుంటున్నాను. మీకు కావాలంటే కలర్ స్టోన్ అయినా పెట్టుకోవచ్చు.
వైట్ అండ్ పింక్ కదా, చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. సో మీరు కూడా ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతే అవుతారండి. ఇంతేనండి, చాలా చాలా ఈజీ. సో ఇలా ఫోర్ బ్యాంగిల్స్ అయితేనండి చేసేసుకోవటమే. చూసారు కదా గమ్మారాక ఎంత లుక్ వచ్చిందో బ్యాంగిల్స్కి. ఫోర్ బ్యాంగిల్స్ లుక్ కూడా చూడండి. అలాగే మనం ఏ బ్యాంగిల్ వేసుకున్నా చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతాయండి. సో మీకైతే ఎలా అనిపించిందో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఇంకా చాలా చాలా వీడియోస్ పెడతాను, కావాలంటే మన ఛానల్.